హలో అండి అందరికీ. ఇవన్నీ వచ్చేటప్పటికి పెళ్లి శారీస్ అండి, ఉదయం డేస్ వచ్చాయన్నమాట. ఇవి ఒక మూడు శారీస్, ఇవి ఒక టూ డేస్కి అంతా ఇచ్చేయాలి. మూడింటికి మగ్గం వర్క్ అనమాట. ఇవి వచ్చేసి వెంకటగిరి పట్టు శారీస్ అండి. మా మగ్గం చీరలు చాలా బాగుంటాయి అన్నమాట శారీస్ అయితే. ఇవి ఇదొక శారీ. బ్లౌజెస్ అన్నీ కూడా ఇప్పుడే తీసామండి. ఇంకా మధ్యాహ్నం లోపలికి అయితే వర్కర్కి ఇచ్చేయాలి వర్క్కి. ఇది ఇది ఒక శారీ, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మూడు శారీస్, మూడు చీరలు, మూడు మగ్గం చీరలు అనమాట. మూడింటికి మార్కింగ్ పెట్టాలి. ఇప్పుడు ఈ మూడు చీరలు వేరే వాళ్ళు తెచ్చారనమాట. ఇవి కూడా మగ్గం వర్కేనండి. ముగ్గురికి మూడు పికాక్ వర్క్స్ చేయించాలి. ఒకే డిజైన్ ముగ్గురికి అనమాట, తోడుకోడళ్ళకి ఈ మూడు. ఫ్రెండ్స్, ఇవాళ కొంచెం హడావిడిగానే ఉందండి. ఉదయం వేసేసి కస్టమర్స్ వస్తూ ఉన్నారు. పెళ్లి బట్టలు అంటే సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, కొంచెం హడావిడిగానే ఉందన్నమాట. ఇంతవరకు ఇప్పుడే టైం వచ్చేటప్పటికి రెండు అయిపోయిందండి. ఇంకా వంట వంట చేయలేదు, వంట అవుతూ ఉంది. ఒకరి తర్వాత ఒకరు రావడంతో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి బట్టలు ఇవ్వడంతోనే సరిపోయింది. రండి, ఇంకొన్ని శారీస్ కూడా ఉన్నాయి చూపిస్తాను.
అవన్నీ పెట్టేసి.
తీయలే అబ్బక్క, ఎత్తిపెట్టేసావు ఇవన్నీ. ఇవి కూడా ఈ శారీస్ కూడా పెళ్లి శారీసేనండి. వీటిలో ఇవి కూడా అన్నీ ఒక ఐదారు చీరలు అయితే మగ్గం వర్క్స్ వేపించాలి. ఇవి కూడా ఇంతకు ముందే వచ్చిన శారీస్ అన్నమాట. ఇవాళ ఇవన్నీ మార్కింగ్ పెట్టేసేసి వర్కర్కి అయితే పంపించేయాలండి. ఓకేనా? శారీస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ కొంచెం బిజీ అనమాట, అందువల్ల కటింగ్ వీడియోస్ కూడా పెట్టలేకపోయాను. గబగబా అయితే బ్లౌజెస్ కట్ చేశాను కానీ వీడియోస్ అయితే తీయలేకపోయానండి. ఓకేనా? మగ్గం వర్క్స్కి పంపించిన తర్వాత, వర్క్ వచ్చిన తర్వాత శారీ అండ్ బ్లౌజ్ మొత్తం కంప్లీట్గా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? వచ్చి కొంచెం లేట్ అయిపోయిందండి. ఇక్కడ కోడిగుడ్లు బెండకాయ వేసి అయితే పులుసు పెట్టాను అనమాట. అయిపోయింది. ఇంకా కొంచెం దగ్గర పడిందని అంటే ఇంకా తినాలి అండి. టైం రెండు రెండున్నర దాకా అయిపోతుందండి. ఇంకా బ్లౌజెస్కి అయితే మగ్గం వర్క్స్కి మార్కింగ్స్ ఉన్నాయన్నమాట. పోయి ఒక రెండు చీరలకి పెట్టేసి కాసేపు తినేసి కాసేపు అయితే రెస్ట్ అండి. బియ్యం కూడా ఇప్పుడే పెట్టాను. ఇంకా అయిపోయిందంటే మార్కింగ్ పెట్టేసామంటే ఇంకా కాసేపు రెస్ట్ తీసేసుకొని మనం నాలుగు నాలుగున్నరకి అంతా అయితే మిషన్ ఎక్కాలి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ చేయండి.